Hi everyone, welcome back to my channel. మా పాపని ఇంతవరకు మీరు వాయిస్ విన్నారు, ఇప్పుడు రియల్గా చూసేయండి. తన బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి మీరు కూడా చూసేయండి. నైట్ కేక్ కట్ చేద్దామని ప్లాన్ చేసాం కానీ వర్కౌట్ అవ్వలేదు, అందుకని మార్నింగే కేక్ కట్ చేయించాము. తన బర్త్డేకి తనకి ఇష్టమైన అన్నీ తీసుకోవాలనుకున్నాను, అలానే తన సెలక్షన్లోనే మొత్తం తీసుకున్నాను. డ్రెస్ కానీ కేక్ కానీ తను వేసుకున్న జ్యువెలరీ కానీ మొత్తము తన ఇష్ట ప్రకారమే తీసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మా పాప. కేక్ కటింగ్లో వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ చెల్లి అందరూ చాలా సెలబ్రేషన్ చేసుకున్నారు. తన బర్త్డేకి తనకి ఇష్టమైన కోకోనట్ రైస్ చికెన్ కర్రీ కూడా చేశాను. బర్త్డే తనదైనా కానీ సెలబ్రేషన్ మన అందరిది కాబట్టి ఇంట్లోనే చాలా ఎంజాయ్ చేసాము తన బర్త్డేకి. తన ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసింది కానీ కేక్ కటింగ్ వరకు ఉండలేదు వాళ్ళు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మా పాపది సండే వచ్చింది కాబట్టి బర్త్డే చాలా మంచిగా సెలబ్రేషన్ చేసాము. ఇక కేక్ కటింగ్ అయిపోయాక కొన్ని పిక్స్ దిగాము మేము పిల్లలందరం కలిసి. ఈ బర్త్డేకి వాళ్ళ నాని వాళ్ళు వాళ్ళ బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చారు. ఫ్రాక్ నేను మీషోలో తీసుకున్నాను, మీకు కావాలంటే కామెంట్స్ పెట్టండి. సింపుల్గా చేద్దాం అనుకున్నాం కానీ ఇంత గ్రాండ్గా అయిద్దని తను ఊహించలే, మేము కూడా ఊహించలేదు. మార్నింగ్ ఒక కేక్ కట్ చేసాము, ఈవినింగ్ ఒక కేక్ కట్ చేసాము. ఈవినింగ్ ఏమో వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకొని ఇలా కేక్ తీసుకొచ్చి డెకరేషన్ చేసి కేక్ కట్ చేయించారు. అయితే మా పాప బర్త్డే రోజు కూడా మా బంధువుల అబ్బాయిది కూడా బర్త్డే, అందుకని మా పాప ఆ బాబు కలిసి కేక్ కట్ చేశారు. మా పాప బర్త్డే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.